హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Bangaru Sahasra cooking. ఈరోజు ఈ వీడియోలో carrot halwa ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. carrot halwa కోసం ఇలా పొడవుగా ఉన్న క్యారెట్స్ని తీసుకోవాలి. ఇవి మనకి వింటర్లో మాత్రమే దొరుకుతాయండి. ఇవి నార్మల్ క్యారెట్స్ కంటే కొంచెం తీయగా ఉంటాయి. హల్వా చేసుకోవడానికి ఈ క్యారెట్స్ని యూజ్ చేసుకుంటే మంచి టేస్ట్తో పాటు కలర్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు క్యారెట్ పైన ఉన్న పీల్నంతా తీసేసుకొని ఇలా సన్నగా తురుముకొని పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్లో రెండు స్పూన్ల నెయ్యిని వేసుకొని నెయ్యి మెల్ట్ అయిన తర్వాత తురుముకున్న క్యారెట్ని వేసుకుంటున్నాను. మీరు ఇలా కాకుండా క్యారెట్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని కుక్కర్లో వేసి అలా కూడా హల్వా చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని క్యారెట్ని కలుపుకుంటూ హల్వాని చేసుకోవాలి, లేదంటే క్యారెట్ మాడిపోతుంది. చూడండి, ఇక్కడ మనం తీసుకున్న క్యారెట్ క్వాంటిటీ సగం అయిపోయింది. ఇలా మంచిగా కుక్ అయిన తర్వాత ఇందులో నేను హాఫ్ లీటర్ చిక్కటి వేడి పాలని వేసుకుంటున్నాను. మీరు క్యారెట్ని ఎంతైతే తీసుకుంటారో అంతే ఈక్వల్ రేషియోలో పాలని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కేజీ క్యారెట్ని తీసుకున్నాను, అందుకే హాఫ్ లీటర్ పాలని వేసుకుంటున్నాను. ఇప్పుడు మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇలా పాలు మరిగి చిక్కబడ్డ తర్వాత ఇందులో మీ స్వీట్నెస్కి తగినట్టుగా షుగర్ని యాడ్ చేసుకొని కలుపుకొని ఇంకొక టెన్ మినిట్స్ కుక్ చేసుకోండి. ఇలా హల్వా చిక్కబడ్డ తర్వాత ఇందులో హాఫ్ స్పూన్ ఇలాచీ పౌడర్ని వేసుకోవాలి. ఇక్కడ నేను రెండు స్పూన్ల మిల్క్ పౌడర్ని వేసుకుంటున్నాను. మిల్క్ పౌడర్ని వేయడం వలన హల్వా మంచి టేస్ట్ వస్తుంది. మీరు ఈ మిల్క్ పౌడర్ ప్లేస్లో మీ దగ్గర పచ్చి కోవా ఉంటే కోవా వేసుకొని కూడా చేసుకోవచ్చు. క్యారెట్ ఉడికి ఇలా దగ్గర పడ్డ తర్వాత ఒక్కసారి sweet ని చెక్ చేసుకోండి. sweet సరిపోకపోతే షుగర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇంకొక ప్యాన్లో వన్ స్పూన్ నెయ్యిని వేసుకొని మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేయించుకోండి. ఇలా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని హల్వాలో వేసుకొని కలుపుకోండి. ఇంతే అండి, ఎంతో టేస్టీగా carrot halwa అయితే రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే carrot halwa ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching this video.